ఏంటిది మా, ఏమైతుంది? నీకేమవుతుంది? ఏంటిది మా, ఆకలి అవుతుందా?
బ్రష్ చేసి బ్రెడ్ జామ్ తింటాం.
ఏం కావాలి? ఏం తింటావు? ఇందాకేదో అడిగావు కదా, ఏంటిది? పాలు తాగుతావా?
చికెన్ తింటా అన్నావు కదా, చికెన్ కావాలా? చికెనా? చికెనా?
డైవర్ట్ అయ్యాలి, ఆమె డైవర్ట్ చేసింది. ఇందాక పొద్దున్న లెగ్గగానే మమ్మీ ఆకవుతుంది ఆకవుతుంది, చికెన్ తింటా చికెన్ తింటా మొదలెట్టింది అనమాట.
చెప్పు, చికెన్ తింటా అని చెప్పు. ఇక్కడ చెప్పు, చికెన్ తింటా అని చెప్పు.
పాలు కావాలండి. చలో పదండి, లెగ్గండి. లెగిసామండి. లెగిసేసరికి మా అమ్మ అయితే ఫోన్ చేసింది, వీడియో కాల్. మనవరాళ్ళని చూసేదే మురిసిపోయింది అనమాట. ఇంకా ఆవిడ ఫోన్ పెట్టేయడం మొదలు మా పిల్లలు ఇద్దరు బ్రష్లు చేసి వెయిట్ చేస్తున్నారు. నాగే అయితే టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. నిన్న నైటే కదా వచ్చింది, అంటే ఈవినింగ్ కదా వచ్చింది. ఇంకా అందుకనే ఇంట్లో టిఫిన్కి అయితే ఏం వేయలేదు. ఆయన టిఫిన్కి వెళ్ళారు. ఆయనకు వచ్చేలోపు ఇదిగో బ్రష్ అయితే చేసేస్తున్నాను నేను. పంపులు వస్తున్నాయి, మోటార్ కూడా వేసేసాను. సౌండ్ వినిపిస్తుందా? సో అది పంపులు కూడా వస్తున్నాయి అన్నమాట. బ్రష్ చేసి టిఫిన్లు చేసేసిన తర్వాత ఇల్లంతా గందరగోళంగా ఉంది. గబగబా సర్దేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ముందుగానే లైక్ చేయండి. వీడియో ఆపానో లేదో నాగి అయితే వచ్చారండి. ఇదిగోండి కూరగాయలు టిఫిన్లు అయితే తీసుకొని వచ్చేసారు.
రెండు ఒక చోటేనండి, పక్క పక్కనే. కూరగాయలకి వెళ్ళి టిఫిన్ తెచ్చుకోవచ్చు, టిఫిన్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవచ్చు. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట.
వావ్,
సో ఈరోజు టిఫిన్ స్పెషల్ ఏంటంటే మాది,
ఆగు, తినేటప్పుడు చూపిద్దాం.
సరే
పిల్లల కోసం అయితే పాలు పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా మా వారైతే వాటర్ పడతా ఉన్నారు. ఏంది అది
చూడండి అలా సొట్టబడిపోయిందో,
షేప్ అవుట్ అయిపోయింది.
కొత్త షేపు.
అవి పెట్టొద్దే డీప్లో పగులుతాయి.
బాజీ పెడితే పగిలిపోతుంది తెలుసా. హాట్ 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 మని మొన్న అనుకోకుండా,
చూపించాం కదా, అది పింక్ కలర్ బాటిల్లో షేప్ కూడా చూపించాం.
అది కాదు, మొన్న అనుకోకుండా కోకు టిన్ను తీసుకొచ్చి మర్చిపోయి అందులో పెట్టాం, పేలిపోయిందండి అది.
నేను ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళాలండి.
అల్హమ్దులిల్లా పేలిపోయింది టాప్ మని. అలా పెట్టమాకండి, పొరపాటు టిన్నులు కూడా పెట్టమాకండి. గ్యాస్ ఉండే ఏ వస్తువులు కూడా డీప్లో పెట్టమాకండి, పేలిపోతాయి.
ఇక చూపిస్తున్నా చూడు, హాయ్ వీళ్ళంటే చూపించాలంటండి. ఇదిగోండి కూరగాయలు ఏమేమి తెచ్చావో చూపించినానే. మా బావ తెచ్చిన కూరగాయలు వచ్చేసి ఇదిగోండి కరేపాకు.
నేను చూపిస్తాలే.
ఏంది ఇంత
ఇదిగోండి కరేపాకు 2 రూపాయలకి గీరంటమ్మా, 5 రూపాయలంట.
5 రూపాయల?
ఆహా వద్దులే 2 రూపాయలు ఇవ్వు అన్నా కానీ సరే అని చెప్పేసి 5 రూపాయలు పెట్టేసి ఎంత కరివేపాకు అంటే 5 రూపాయలు అంటున్నాడు. నేను వద్దన్నా కదా అన్నా కానీ పెట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఫిక్స్ అనమాట. సో ఇదిగోండి టమాటాలు తీసుకొచ్చాను,
కొత్తిమీర తెచ్చాడు, పచ్చిమిరపకాయలు తెచ్చాడు, బంగాళదుంపలు తెచ్చాడు, వంకాయలు తెచ్చాడు.
వంకాయలు చూడండి. చూసారుగా పొద్దు పొద్దున లక్కీగా లేవగానే చికెనో చికెనో అని అన్నాడు.
భలే.
సో జాగ్రత్తగా చికెన్ ఐటెం ఇంట్లోకి రాకుండా వంకాయలు, చిన్న చిన్న గుత్తి వంకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, కొత్తిమీర 10 రూపీస్ అంటే కొత్తిమీర కట్ట 50 రూపాయలు ఉందంటండి, 50 రూపాయలు ఉందంట.
అది 10 రూపీస్ అని.
అందుకని 10 రూపాయలు తీసుకొచ్చాను. ఈ కొద్ది కరివేపాకు వచ్చేసి 5 రూపీస్ తీసుకున్నారు. పచ్చిమిరకాయలు పావు కిలో 10 రూపాయలు తీసుకున్నారు అనమాట.
ఈ వంకాయలు.
బంగాళదుంప అరకిలో 20 రూపాయలు, ఇవి వచ్చేసి 30 రూపాయలు. టమాటాలు కూడా కేజీ వచ్చేసి 20 రూపాయలు. సో ఇదండి ఈరోజు రైతు బజార్లో ఉన్న రేట్లు అయితే ఇవి. సో
చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు మాత్రం. ఇవన్నీ సర్దుకోవాలి. గుత్తొంకాయ జీరా రైస్ బావా.
సూపర్ ఉంటుంది బావా.
గుత్తం పాలు పాలు చూడు.
బా చూశాను బావా, తెల్లగా ఉన్నాయి బావా.
ఓవరాక్షన్ చేయకు.
ఊదు తాగలేదే, ఊదు తాగలేదే. సో వాళ్ళు డైరెక్ట్ వాయిస్ అడిగి ఇది ఇంత కామెడీ జరిగింది మన ఇంట్లో అని చెప్పేసి మనం ఏమో బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పుకుంటా వస్తారు. పండ్లు పండ్లు పండ్లు
మేము ఊరు నుంచి వెళ్ళి వచ్చేసరికి మాకు పెద్ద కుటుంబం వచ్చేసిందండి. అయ్యో అదే ఓవర్ యాక్షన్.
చెప్పు.
ఇదిగో ఇంత పెద్ద కుటుంబం అన్నమాట. చీమలు చూడండి, మొత్తం మట్టి అంతా తోడేసాయి. ఇంక ఇప్పుడు ఇవంతా లక్ష్మణ్ రేఖ గీసేసి క్లీన్ చేసుకోవాలి. చీమలు చచ్చిపోయాయి చూసారా? మేమేం చేయలే, గీయాలి ఇంకా. గీయక ముందే చచ్చిపోయినాయి.
సూసైడ్ చేసుకున్నా.
సూసైడ్ చేసుకున్నాయి.
ఇంత మంచి మనసు ఉన్నా ఇలాంటి మనుషుల ఇంట్లోనే మనం ఇలా చేస్తుంది, ఇది తప్పు అని చెప్పేసి పాపం ఆ తప్పుకి ప్రాయశ్చిత్తంగా సూసైడ్ చేసుకుని వచ్చాను.
సూసైడ్ చేసుకున్నాయా? చల్ల చల్లరా, చల్లారిపోతున్నాయి బాబు.
వాటర్ తీసుకొని కట్టేసేనా?
కట్టేసాయి. మా ప్రిన్స్ అమ్మేమో దివాన్ కాట్ అంతా సర్దుతుందండి. ఎంత పని చేస్తుందో. ఊరి నుంచి వచ్చాక గుడ్ గర్ల్ అయిపోయింది చాలా. ఇంట్లో పనులన్నీ ఫస్ట్ నుంచి గుడ్ గర్ల్. వీడేమో ఏం చేయకుండా కూడా షో ఆఫ్ అనమాట. చెమటలు తుడుచుకోవడము, బిల్డప్ చేయడము వీడు చేస్తూ ఉంటాడు.
మళ్ళీ ఎదురు సేవలు చేయాలి.
ఎదురువాడి సేవలా. రారా రారా, టిఫిన్ టిఫిన్ రండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఈరోజు టిఫిన్లు ఏంటంటే మామూలుగా అయితే రవ్వట్టు అనుకున్నామండి, కానీ రవ్వట్టు లేదు, ఉప్మా దోశ. ఇది వచ్చి ఉప్మా దోశ, ఇది వచ్చి ప్లెయిన్ దోశ, ఇవి వచ్చేసి ఇడ్లీ అనమాట. ఎప్పుడు తినని మా ఆవిడ ఇడ్లీ తినడం స్టార్ట్ చేసింది అనమాట. ఆ హోటల్లో బాగుంటాయిలేండి, అందుకోసం ఆమెకి నచ్చి తింటుంది. లక్కీగాడు పాపం చికెన్ చికెన్ అన్నాడు, అలాగే ఉన్నాడు. తినుమా దా. లక్కీగాడు బొమ్మండి ఇది, సేమ్ ఇక్కడ రూపం ఇక్కడ యాక్షన్ ఉంటుంది అనమాట. ఈ రూపం కాదు, ఈ రూపం ఈ యాక్షన్ అనమాట. తిను, అదిగో చట్నీ కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ టిఫిన్కి చట్నీ బాగుంటే ఆటోమేటిక్ ఏదైనా సరే ఓకే తినేయచ్చు.
నాకు ఎక్కువగా ఉప్మా అంటే
ఇదిగోండి టిఫిన్లు అయితే చేసాం. వెనకెళ్ళమా స్నానం చేసావు నువ్వు? ఏమో అప్పుడే స్నానం కూడా చేసిందండి. మేము మాది టిఫిన్లు అయిపోయినాయి, ప్రిన్స్ అమ్మది టిఫిన్ స్నానం అయిపోయింది. బాబు నువ్వు పాలా అవి టీలు పెడుతున్నావు, కాఫీలు పెడుతున్నావు, పాలా?
కాఫీ
కాఫీయా? మా ఆవిడ కాఫీ కూడా పెట్టేసిందండి.
రైట్ రామా, చూపించాను
నేనేమో ఒక వీడియో చూపించావా? నేనేమో ఒక వీడియో ఎడిట్ చేస్తున్నాను, మా ఆవిడ ఎడిట్ చేసి ఇచ్చేసింది ఆల్మోస్ట్, మిగతా నేను ఎడిట్ చేస్తున్నాను. ఇదిగోండి కాఫీ పాలు కూడా మరిగినాయి.
లేదు, నేను ఇవ్వట్లే నీకు.
ఆర్డర్ వేస్తున్నావా? ఇది హోటల్ రెస్టారెంట్, నువ్వు షెఫ్వి, నేను మధ్యలో సర్వ్ చేసేవాడిని నేను.
టైం పడుతుంది,
ఏమో కస్టమర్ ఆర్డర్ వస్తుంది. సో బావా ఇప్పుడు కాఫీ అయిపోద్ది. కాఫీ తాగేసిన తర్వాత నువ్వు ఫ్రెష్ అయిన తర్వాత సరే తల్లి, సరే బాటిల్ అంటే పోయి బావా.
నేను ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయ్యాక వంట స్టార్ట్ చేస్తాను.
ఏ బావా నువ్వు ఫ్రెష్ అయ్యి వస్తావు, వచ్చిన తర్వాత ఫుడ్ రెడీ చేసుకుని పైకి ఎక్కేద్దాం లైవ్కి.
అంతే.
ఈ మధ్య మేము లైవ్ అనేది కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నామండి, వ్లాగుల మీద వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి. సో ఇప్పుడు నేను తెలుసుకున్న నీతి ఇదేంటి అంటే, మీరందరూ డైరెక్ట్ వాయిస్ అడిగేస్తున్నారు కాబట్టి, సో డైరెక్ట్ వాయిస్ చేస్తాం కాబట్టి మనకి వ్లాగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది, నెక్స్ట్ లైవ్ చేయడానికి టైం ఉంటుంది. సో ఈరోజు నుంచి వ్లాగు ఖచ్చితంగా 8 గంటలకు వచ్చేసిద్ది, లైవ్ ఖచ్చితంగా 2 గంటలకు స్టార్ట్ చేస్తాము. అన్ని పనులు అయిపోతాయి. కొద్దిగా తప్పదు అనుకున్నప్పుడు బయట తెచ్చుకొని తింటాలు చేసేద్దాం, అన్నీ చేసేద్దాం. అలా వద్దు ఇలా వద్దు దానికోసం దీనికోసం బాధపడిపోద్దాం. అలా ఆపకుండా అన్ని పనులు సక్రమంగా చేసుకుందాం. ఏ బావా?
ఏంది బాబు ఇవి పాలు ఇంత మీగడ కడుతున్నాయి.
కట్టమన్నానులే పొద్దున్న అడిగితే. ఏమందము ఏముందిలే. సో కాఫీ ఏదో కలిపేస్తుందండి.
3 రోజులు
కాఫీ తాగేసి
లక్కీ గడికి చల్లాలి.
మర్చిపోయాను, నేను పైన వాటరింగ్ చేయాలి బావా. నేను వెళ్ళి చేసాను వాటరింగ్,
చెయ్యి, రోజు నేనే వచ్చి చెయ్యాలంటే ఎట్లా
అవ్వదు కదా. అప్పుడప్పుడు మాకు కూడా పుణ్యం కలిగించుకున్న భాగ్యాన్ని ప్రసాదించు బావా. ఎప్పుడు చెట్లు ప్రేమ నీ ఒక్కదానికైనా మేము ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం కదా, మాకు కూడా అప్పుడప్పుడు కొద్దిగా ఛాన్స్ ఇవ్వండి బావా.
అప్పుడప్పుడు నేను పోస్తాను, రెగ్యులర్గా మా వారు వస్తారు, అందుకే నేను అట్లా అంటున్నాను.
అది లేదండి, మ్యాక్సిమం వారంలో 4-5 సార్లు ఆమె పోసిద్ది, 4-5 సార్లు నేను పోస్తాను.
ఎక్కడ తగ్గనివే నీ పిల్లని నువ్వు.
మా ఆవిడని నేను సపోర్ట్ చేసుకోకపోతే ఎట్లా బావా? ప్రపంచంలో ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా కానీ కట్టుకున్న భర్త పెళ్ళానికి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయాల్సిందే. మీరేమంటారు ఫ్రెండ్స్, అవునా కాదా?
అసలు మెయిన్ నీ మాటకి నన్ను అరుస్తారు కానీ నిన్నేమంటారు బాబు.
భార్యకి ప్రపంచంలో కన్న తండ్రి, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, బావ, వదిన, మరదలు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా భర్త సపోర్ట్ ఒక్కడుంటే చాలు, ప్రపంచం మొత్తం వాళ్ళతో ఉన్నట్టే నాకు తెలిసి. మరి మన పీత బుర్రకి మన వయసుకి నాకు తెలిసినంత వరకు. ఏ బుజ్జి అంతే కదా?
అంతేగా.
కాలుతుందిరా, ఎందుకురా అలా ఉన్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి ఫ్రెండ్స్.
బాగా నురగలు కక్కే కాఫీ భలే ఉంటుంది. ఆవిడ నాకు చెప్పకుండా ఏంటి ఏంటో చేసేస్తుంది. అయ్యయ్యో, ఐడియా వచ్చి ఉండదు మా ఆవిడకి. ముందే పెట్టేసా ఈ క్లిప్పులు. ఏంటి ఒకటి కిందకి ఒకటి పైకి పెట్టావంటే క్లిప్పు. నేను పెడతా లేబుజమ్మా.
అసలు యాక్చువల్లీ రాధాకృష్ణులు పెట్టా, అవి రెండు కొంచెం దూరం అయింది. ఇది ఎంత కొంచెం ఇటు రావాల్సింది.
మరి అలా ఎలా పెట్టా?
ఈ సింగిల్గానే పెడదామంటే సెట్ అవ్వట్లే.
సరే అది అలా వదిలేసేలే. అయ్యి
రెండు క్లిప్పులు వేసి కానీ చాలా గట్టిగా
ఒకటి కిందకి ఒకటి పైకి ఉంది మళ్ళీ. సర్లే పోతే పోయింది, ఏమైంది దేనికో దానికి ఉపయోగపడుతుంది.
చాలా గట్టిగా ఉన్నాయి.
తీయడానికి ట్రై చేసేయండి. వద్దు
రావట్లే అసలు. నేను పెడదామని తీసుకొచ్చా.
రాధాకృష్ణ.
బెడ్రూమ్లో పెట్టొద్దు అంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలియదులే. కానీ చాలామందికి అయితే బెడ్రూమ్లోనే థీమ్ కూడా వేయించింది చూసా, బ్లైండ్స్ థీమ్ అలా చూసా, వేయొచ్చేమో అని చెప్పి పెడదామని తీసుకొచ్చా, కానీ సెట్ అవ్వట్లేదు.
అవును సరే చూసి పెడదాం.
ఇదిగోండి టిఫిన్లు అవి చేసిన తర్వాత వీడియో ఎడిటింగ్లు ఉంటే అవి చేసుకున్నాము. తర్వాత కాఫీ అది కలుపుకొని తాగేసి కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను అనమాట. ఎలా ఉందో అలా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు మా వారు ఏం చేస్తారో చూపిస్తాను చూడండి. పొద్దున్న చూపించాను కదండి, చీమలన్నీ మొత్తం ఇక్కడ తవ్వేసాయని, అదంతా క్లీన్ చేసేసి ఇంకా వేడి ప్లేస్లు అవి అయితే సర్దేశారనమాట. స్టవ్ అంతా నీట్గా తుడిచేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాడు మా ఆయన. ఇంకా వెజిటేబుల్స్ అవి సర్దుకుంటే సరిపోతుంది. ఈరోజు నేను గుత్తొంకాయ జీరా రైస్ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన వంకాయలు ఒకటి పక్కన పెట్టేసుకొని మిగిలినవన్నీ తీసేస్తాను అనమాట. Thank you, thank you so much కోతి. ఇప్పుడు మీ ముందు చెప్తున్నాను కానీ రెగ్యులర్గా చేసేది అదే, కావాలని మీ ముందు కూడా అంటే మామూలుగా చెప్తా ఉంటాను, ఇప్పుడు మీ ముందు కూడా కావాలని చెప్పాను అనమాట. వెజిటేబుల్స్ కూడా మా ఆయన సపరేట్ చేస్తున్నాడు.
ముందు లైవ్ కూర్చుందాం, 2 గంటలకు లైవ్ స్టార్ట్ చేసేద్దాం,
అవునా వీడియో?
తర్వాత చూసుకుందాం అది.
అవునా, సరే. ఈ సారీ కూడా మన కలెక్షన్లోదే, మంగళం సిల్క్ విత్ ప్యూర్ జరీ అనమాట. ఈ ప్రింట్ ఈ కాంబినేషన్లో చాలా వచ్చాయి, కానీ జరీ వీవింగ్ అవునో కాదో మీకు తెలుసో లేదో తెలీదు. వీటిలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. క్లాత్లో పోగుల మధ్య దూరాన్ని బట్టి కూడా కాస్ట్ అనేది మారిద్ది అనమాట. ఇదైతే ప్యూర్ జరీ, ఇది కూడా మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. జరీ సారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. రెడీ అయిన తర్వాత మీకు ఫుల్ అనేది చూపిస్తాను. చాలా చాలా తక్కువ బడ్జెట్లో జస్ట్ 849 ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందన్నమాట. కావాల్సిన వాళ్ళైతే మనది వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికైతే మెసేజ్ చేసేసేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఆ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, మీకు ఇంకా తెలుస్తుంది అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, తిండి లేదు ఏం లేదు, ఇంకా డైరెక్ట్గా వచ్చేసాం పైకి. ముందు లైవ్ టైం కన్నా లైవ్ స్టార్ట్ చేసేద్దామని 2 గంటలకి. ఈలోపు ఏమేం కావాలో ఫోటోలు పెట్టండి, పైన ఫోటో తీసేద్దాం. సో ఇంకా తిన్న తర్వాత అప్పుడు చిచి లైవ్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఇంక అప్పుడు ఏ టైం అయితే ఆ టైం ఇంక అప్పుడు తింటామండి. ఇంకా అది ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే మ్యాంగోస్ కొనుక్కొచ్చాను. ఫ్రెష్గా ఉన్నాయండి. చూస్తున్నారు కాయలు ఎలా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి. బావా ఈ మొత్తం ఎంతో తెలుసా? 1 2 3 4 5 6 7, ఇంకా రాలేదా?
7 అందులో ఒకటి.
8 8 కాయలు.
8 3 24, 250 రూపాయలు.
వావ్, ఎట్లా బావా? 3 కేజీలు 200, ఇవన్నీ 3 కేజీలు వచ్చినాయి. బాగున్నాయండి, మస్తు స్మెల్ కూడా చూడు ఎంత బాగుందో.
ఒక 50 రూపాయలే కానీ నేను ఎక్స్ట్రా చెప్పా.
మమ్మీ కోసేస్తున్నావా మాకు ఇప్పుడు?
అవి మ్యాంగోస్ తెచ్చాను, ప్లస్ ఇదిగోండి పుచ్చకాయ కూడా కోసాను, తీసుకొచ్చాను.
నీకు ఐస్ క్రీమ్ కోసం చూపిస్తాను.
సో అది లక్కీ బాగుందా? ఎలా ఉన్నాయి బావ టేస్ట్?
పుల్లగా ఉంది కొంచెం.
పుల్లగా ఉందా? పండాలి రయ్యే. సరే తినండి మీరు.